అందరికీ నమస్తే అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కానీ ఈ రోజుల్లో మనము ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో, ఎలా కాపాడుకుంటున్నామో, ఎలా కాపాడుకోవాల్సిందో ఎవరికీ తెలియటం లేదు. ఆరోగ్యమే ఉన్నవాని ముందు అన్ని సంపదలు అంటాడు భరతుడు. ఆరోగ్యం లేని వానికి ఎన్ని సంపదలు ఉన్నా ఏమి ప్రయోజనము లేదు. అందుకే వేదకాలము నాటి నుండి ఆరోగ్యానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. వేదాలు కూడా ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన పాత్ర ఇచ్చాడు. ఆరోగ్యమే మహాభాగ్యము, ఇది మన పెద్దలు చెప్పిన మాట. ఎందుకంటే ఏ మనిషి అయినా ఏదైనా సాధించాలి అంటే తనకి తన శరీరము అన్ని రకాలుగా సహకరించాలని ఉంటుంది. శరీరము దృఢంగా ఉండాలంటే, శరీరము దృఢంగా ఉంటే ఆ మనిషి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం లేనివాడు మనిషి శారీరకంగా మానసికంగాను బలహీనుడు అవుతాడు. అందువలన అతడు అనుకున్నది ఏది సాధించలేడు. కనుకనే ఆరోగ్యాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందుకనే అందరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా మంచిది. మన ఆరోగ్యము మన చేతుల్లో. మన రోజు జీవన విధానంలో మన గురించి మనం తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మన శరీరం గురించి ఈ కాలంలో ప్రతిరోజు టీవీలో చూస్తూనే ఉంటాం. మన చాలా కార్యక్రమాలు చూస్తూనే ఉంటాం. వాటిలో ముఖ్యంగా మన శరీర ఆకృతిని ఏ విధంగా కాపాడుకోవాలో, లేదంటే ఎటువంటి శ్రమ లేకుండా శరీరాన్ని తగ్గించుకోవాలో అన్ని విషయాల మీద. కానీ ఇవి నిజమో కాదో, మనకి మంచి చేస్తున్నాయో మంచి చేయటం లేదు కూడా దానికి మనకి సమాధానం లేదు అనే చెప్పాలి. మన శరీరము మరియు మన వ్యాధి రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ఏ విధంగా పెంచుకోవాలో తెలుసుకుందామా? మనం తెలిసిన మన పెద్దవాళ్ళు చెప్పిందే మేము మీకు చెప్తున్నాను. మనం దేనికోసం మన గంటల తరబడి వ్యాయామాలు చేయవలసిన అవసరం లేదు. అంతేకాకుండా ఉపవాసం కూడా చేయవసరం లేదు. మన శరీరంలో విటమిన్ లోపం రాకుండా చూసుకోవాలి. ఇవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి మన శరీరం ఉత్పత్తి కాలేవు. అందువలన రోజు మనం తీసుకునే పదార్థాలు ఇవి ఉండేలాగా జాగ్రత్త తీసుకోవాలి. ఇవి మన పెరుగుదలకి చాలా ముఖ్యమైనవి. మనకు కావలసిన విటమిన్ 12 ఉన్నాయి. అవి A1, A, B, B2, B3, B5, B6, B7, B9, B12, CD, EK. వీటిని రోజు క్రమంగా తీసుకుంటే ఒక గంట ఉదయం కానీ సాయంత్రం కానీ నడిస్తే సరిపోతుంది. మనకి సరైన క్రమంలో ఆహారం తీసుకోవాలి. అంతే ఉదయం పూట సూర్యుని కిరణాలు మన శరీరం మీద 10 నిమిషాల మీద జాగ్రత్త పడినట్టు చూసుకోవాలి. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉంది. మన ప్రకృతిలో ఉన్న అన్నీ మనకు మంచినే చేస్తాయి. మన ఆరోగ్యం మన చేతిలో కాపాడుకోవాలి. మనకి కావలసిన పదార్థాలు తీసుకోవాలి. ఆరోగ్యమైన పదార్థాలు తీసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.